హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 621వ నామం, 5 అక్షరాల నామం దివ్య విగ్రహ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం దివ్య విగ్రహాయ నమః అని చెప్పుకోవాలి. వెలుగు నిండినటువంటి స్వరూపము అని చెప్పి దీనికి స్థూలార్థంగా మనం చెప్పుకోవాలి. భౌతిక వికారాలకు చెందనటువంటి ప్రకాశ స్వరూపము అని చెప్పుకుంటే, ఏ విగ్రహాన్ని భావిస్తే మరి విగ్రహాన్ని ధరించకుండా అంటే దేహం ధరించకుండా ఉంటామో అలాంటి విగ్రహాలను భావించాలి. ఆ విగ్రహాలే దేవతా విగ్రహాలు. విగ్రహం అంటే విశేషంగా గ్రహించినది అని అర్థం. భగవత్తత్వాన్ని విశేషంగా గ్రహిస్తుంది కనుక విగ్రహానికి మనం పూజా పునస్కారాలు చేస్తూ ఉంటాం. ఆ విగ్రహం దివ్య విగ్రహం. గీతలో కృష్ణ పరమాత్మ జన్మకర్మాచ మే దివ్యం అన్నాడు. అంటే అర్జున, నేను నీలాగే పుట్టాను, నీలాగే పెరిగాను, నీతో పాటు నిరంతరం కలిసి తిరుగుతున్నాను, నీ రథం తోలి పెడుతున్నాను కనుక నేను నీ వంటి వాడిననే అనుకోమాక. నా జన్మకర్మలు దివ్యాలు. అట్లాగే అమ్మవారి యొక్క పావనాకృతులు కూడా దివ్యాలు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధుతత్వాన్ని పరిరక్షించడానికి, దుష్టత్వాన్ని శిక్షించడానికి ధరించినటువంటి ఆకారం కనుక అది దివ్య విగ్రహ. కొందరికి అమ్మ అలా దివ్య విగ్రహం ధరించినా లోకంలో ఇంకా దుష్టత్వం ఉందేంటండి, మొత్తం అంతా శిష్టత్వం కదా నిండాలి అని అనుకుంటారు. కానీ ఎవరు ఆవిడ కాళ్ళు పట్టుకొని ధ్యానిస్తారో, ఎక్కడ శిష్టత్వం ఉంటుందో అక్కడ అమ్మ కొలువు తీరు ఉంటుంది. ఆ ఎవరైతే ఆశ్రయించిన వాళ్ళు ఉంటారో ఆ ఆశ్రయించినటువంటి వాళ్ళ యొక్క శిష్టత్వాన్ని రక్షించడానికి దానికి అడ్డం వచ్చే దుష్టత్వాలన్నింటినీ శిక్షిస్తుంది అని చెప్పి దీనికి మనం అర్థం చెప్పుకోవాలి. సహజంగా ఏదైనా సరే ఒక ప్రమాదం జరిగింది అనుకోండి, అక్కడ అందరూ చచ్చిపోరు, కొంతమంది మిగులుతారు. అంటే దుష్టత్వాన్ని శిక్షించి శిష్టత్వాన్ని మిగులుస్తుంది. ఎవరైతే ఆ దివ్యమైనటువంటి విగ్రహాన్ని ధ్యానిస్తారో అలా ధ్యానించిన ప్రతిసారి వారి హృదయంలో సంభవించినటువంటి వాళ్ళల్లో ఉన్నటువంటి దుష్టత్వాన్ని పోగొట్టి శిష్టత్వాన్ని రక్షించి ఏది పట్టుకోవడం వల్ల మోక్షాన్ని పొందగలరో ఆ ధర్మాన్ని అమ్మ నిలబెడుతుంది. అలా ధరించిన అమ్మవారి విగ్రహమే దివ్య విగ్రహం అని చెప్పబడుతోంది. సంభవామి యుగే యుగే అంటే ఇదే. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ధర్మత్వానికి భ్రష్టత్వం కలుగుతుందో అప్పుడు అమ్మ వచ్చి ఆ శిష్టత్వాన్ని రక్షిస్తుంది. ఇవన్నీ శాస్త్రీయమైనటువంటి నామాలు కనుక ఆ శాస్త్రంతోనే మనం పరిష్కరించుకోవాలి. అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ, ఈ రెండు కూడా ఒకే నామంలో పక్క పక్కనే పెట్టారు. ఎందుకని పరిశీలిస్తే మనకి కొన్ని అద్భుతమైనటువంటి భావాలు కనబడతాయి.
అమ్మవారి విగ్రహం దివ్య విగ్రహం. ఆ దివ్యమైనటువంటి విగ్రహం నుంచి అనేక కోటి బ్రహ్మాండాలు ఉత్పన్నమవుతున్నాయి. అవన్నీ కూడా పరదేవతను ఆధారం చేసుకొని ఉన్నాయి. బ్రహ్మాండాలన్నీ ఎవరి యందు ఉన్నాయో తెలుసుకున్నాక అమ్మ యొక్క ఆకారాన్ని ఒక్కసారి భావిస్తే ఆ విరాట్ స్వరూపం విగ్రహమైనటువంటి దివ్య విగ్రహంగా ammavaaru మనకి అర్థమవుతారు. అనేక కోటి బ్రహ్మాండాలు అమ్మ నుంచే పుట్టాయి, అమ్మ యందే పెరిగాయి, అమ్మలోనే లీనమైపోతాయి. దివ్యము అంటే జ్యోతిర్మయము. దివ్ అనే పదానికే ప్రకాశం అనేటువంటి అర్థం కూడా వస్తుంది కనుక ammavaaru జ్యోతిర్మయమైనటువంటి స్వరూపం. ఈ బ్రహ్మాండాలన్నీ నిప్పురవ్వలు. ఈ నిప్పురవ్వలన్నిటికీ మూలమైనటువంటి జ్యోతి స్వరూపం దివ్య విగ్రహ. కనిపిస్తున్నటువంటి రవ్వల లాంటి లోకాలలో, బ్రహ్మాండాలలో, శరీరాలలో అన్నింటా వ్యాపించి ఉన్నది ఆ నిప్పే. ఆ దివ్య విగ్రహాన్ని నిరంతరం ధ్యానించాలి. విగ్రహ సమరే దేహ విస్తార ప్రవిభాగయో మేదిని కోసం చెప్పింది. విగ్రహ శబ్దానికి దేహమనే కాకుండా యుద్ధం అనేటువంటి ఆధారం కూడా ఉంది. అంతరిక్షంలో దివ్య అసురులతో యుద్ధం చేసిన దేవి తత్రాపి సా నిరాధార యుయుధే తేన చండిక అని దేవీ మహత్యం చెప్పింది. ఆధారం అనేది లేకుండా చండిక అసురులతో యుద్ధం చేసిందిట. కాబట్టి అమ్మ మనకి వెలుగులు చిందే రూపంతో దివ్యమైనటువంటి పద్ధతిలో యుద్ధం చేసినటువంటి తల్లి అని చెప్పి మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం దివ్య విగ్రహాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.